హాయ్ అండి, welcome back to my channel Sakhi Samayam. ఈరోజు వీడియోలో చికెన్తో రెండు రకాల రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోలో చికెన్లో నేను ఏ మసాలా వాడానో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో నేను చికెన్ని రెండు పార్ట్స్ అయితే చేశానండి. వన్ కేజీ తీసుకున్నాను. బోన్లెస్ అంతా తీసి ఒక గిన్నెలోకి, ఇంకా బోన్స్ ఉన్నవైతే ఒక గిన్నెలోకి వేసేసాను. బోన్లెస్తో మనం ఫ్రై అయితే చేయబోతున్నామండి. ఇప్పుడు దానికోసం మసాలా అనేది కలిపి పెట్టుకోవాలి. ఒక అరగంట గంట సేపు అయితే ఇలా మ్యారినేట్ చేసుకొని ఉంచుకుంటే మన ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చికెన్ ముక్కల్ని ఫ్రై చేయడానికి ముందుగా డీప్ ఫ్రై అనేది చేయబోతున్నానండి. అందుకే మసాలాని ఒక అరగంట ముందు ఇలా నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ తీసుకొని బోన్లెస్ చికెన్ని అందులోకి మసాలాలన్నీ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఇంకా ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోండి. ఇలాగా ఒకసారి మసాలాలన్నీ కలుపుకోవాలి. ముందే పిండి వేయకూడదండి. ముందే పిండి వేసేస్తే మన చికెన్కి మసాలా అనేది బాగా పట్టదనమాట. మసాలాలన్నీ వేసిన తర్వాత చికెన్ ఒకసారి వన్ మినిట్ పాటు కలుపుకోండి. ఇప్పుడు చికెన్కి పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ శనగపిండి యాడ్ చేస్తున్నానండి. మీరు కార్న్ఫ్లోర్, మైదా కూడా వాడచ్చు. అలాగే దీనిలోకి ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఏం వేయట్లేదండి, శనగపిండి ఒక్కటే వేసాను. అలాగే బియ్యం పిండి కూడా కొంచెం వేసాను. ఇలాగా మన చికెన్ అంతా చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. పిండి కూడా ఎక్కువ వేయొద్దండి. చూసారా, మన ముక్కకి జస్ట్ అలా కోటింగ్ లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కకైతే పెట్టేసుకొని మన కర్రీలోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులోకి దాల్చిన చెక్క, లవంగాలు అయితే వేసుకొని, అలాగే ధనియాలు కూడా వేసుకొని ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ అయితే పోసుకొని ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా టమాటా ముక్కలు అయితే వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, పసుపు వేస్తే మన ముక్కలు అనేవి తొందరగా వేగిపోతాయి. మసాలాని ఇలా వాడటం వల్ల మన కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు చికెన్ కర్రీని ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ముక్కలన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే మీకు కనిపించలేదు. ఇప్పుడు చికెన్ కూడా వేసేసి ఉప్పు, పసుపు వేసేసి ఇలాగ కలిపేసుకుందాం, ఈవెన్గా కలిసిపోయేలాగా. అల్లం వెల్లుల్లి ముక్కలు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి ధనియాలతో పాటు, అలా కూడా బాగుంటుంది. అలాగా ఇంకోసారి ఎప్పుడైనా నేను చూ చేసి చూపిస్తాను. చూడండి, ఇలాగ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మన చికెన్ని ఇలా మగ్గించుకోవాలి. ఇలాగా ఉడికించుకుంటూ ఉండాలండి. చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తూ మన చికెన్ అనేది సగం కుక్ అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీనిలోకి కారం అయితే యాడ్ చేసుకోండి. నేను రెండు టీ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కారం అయితే వేసిన తర్వాత సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే వేసేసి మన చికెన్ అయితే బాగా ఉడికించుకుందామండి ఒక టెన్ మినిట్స్ వరకు. అప్పుడు ముక్క అనేది బాగా ఉడికిపోతుంది, సాల్ట్ కూడా కరెక్ట్గా పడుతుందండి. చూడండి, ఇప్పుడు మూత అయితే పెట్టేశాను. వీడియోలో కనిపిస్తుంది కదా, మన చికెన్ అనేది చాలా బాగా కుక్ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కకైతే పెట్టేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, దీన్ని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసేసి ఇలాగ చికెన్ అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం. నేను చికెన్ని ఒక గంట సేపు అయితే నానబెట్టానండి. అందువల్ల నా చికెన్ అనేది చాలా టెండర్గా అయితే అయిపోయింది. డీప్ ఫ్రై చేసిన తర్వాత ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉన్నాయి. చూసారా, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా క్రిస్పీగా అయితే వేయించుకోవాలి. మనము పిండి కలిపేటప్పుడు ఇలా డ్రైగా కలుపుకుంటే ముక్క అనేది అంటుకోదనమాట. అలాగే క్రిస్పీగా కూడా వేగుతాయి. ఈ టిప్ అనేది మీరు కూడా పాటించండి. చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసి అల్లం వెల్లుల్లి ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా వేగనిచ్చుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి ముక్కలు అనేవి మాడిపోతాయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందాం. అలాగే కొంచెం కారం కూడా వేసుకోండి. ఎలాగో మనం కలిపేటప్పుడు వేసాం కదా, చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోండి. ఇలా వేసేసి ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అన్నీ మాడిపోతాయి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూనే ఉండాలి. మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది, ఫ్రై అనేది. చూడండి, ఇలా కలుపుకోవాలి. మీరు చికెన్ ఫ్రై ఎలా చేస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాగా రైస్ తోటైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పులావ్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎలాగైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా.